ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ములక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, బీన్స్, గోరుచిక్కుడు, దొండ, బెండ, వంగ, టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసేసి తగినంత ఉప్పు వేసి కల్లుప్పు వేయాలి. ఒక అర లీటర్ పైగా వాటర్ వేసి ఒక అర స్పూన్ పసుపు వేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టెయినర్ పెట్టేసుకుని వడకట్టేసి ఈ ముక్కల్లో ఉన్నవి కూడా బాగా మ్యాష్ చేసామంటే వాటర్ అంతా కిందకి దిగిపోతుంది. ఇలా చేసిన సూప్లో నిమ్మరసం కూడా కలుపుకుని తీసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, వెయిట్ లాస్ అవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కూరగాయ ముక్కలన్నిటికీ తొక్కలు తీయకుండా వేస్తాను, వీటిలో ఫైబర్ ఉంటుంది. సూప్ మనం తీసుకుని గార్డెన్ ఉన్నవాళ్ళు ఆ వేస్ట్గా పడేసే ఆ కూరగాయ ముక్కలన్నీ మొక్కల్లో వేసుకోవచ్చు. మట్టి కొంచెం పక్కకు పెట్టేసి మట్టి కింద వేసామంటే విటమిన్స్ అన్నీ మొక్కలకు అందుతాయి. వేడి వేడి సూపు చాలా బాగుంది.